హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మన రెసిపీ వచ్చేసి ప్లెయిన్ బిర్యానీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ బిర్యానీని khuska rice అని కూడా పిలుస్తుంటారు. ఇంటికి అనుకోకుండా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా టేస్టీగా ప్లెయిన్ బిర్యానీని చేసి పెట్టండి, కడుపు నిండా కమ్మగా తింటారు. ఈ బిర్యానీలోకి బెస్ట్ కాంబినేషన్గా ఆలు కుర్మా అయినా లేదా రైతాతో అయినా ఏవైనా నాన్ వెజ్ కర్రీస్తో అయినా చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సో మరి ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ బిర్యానీ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల దాకా బాస్మతి రైస్ వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో నార్మల్ రైస్నైనా వేసుకోవచ్చు. ఇక్కడ ఈ బియ్యం అనేది సుమారుగా ఒక అర కేజీ వరకు ఉంటాయి. ఇప్పుడు ఈ బియ్యంలోకి వాటర్ వేసుకొని శుభ్రంగా 2-3 సార్లు క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న బియ్యంలోకి నిండా వాటర్ వేసుకొని ఈ బియ్యాన్ని ఒక అరగంట వరకు నాననివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు ప్లెయిన్ బిర్యానీ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా దలసరిగా ఉండే పాత్ర పెట్టుకోవాలండి. ఇలాంటి పాత్ర అయితేనే మనకి రైస్ అనేది విరిగిపోకుండా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పాత్రలోకి రుచికి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ హోల్ గరం మసాలా అలాగే బిర్యానీ ఆకు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజుగా ఉండే ఒక 2 ఉల్లిపాయలని ఇలా పొడువుగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 5-6 వరకు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఎర్రగా వచ్చే వరకు వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ కలర్లోకి వస్తేనే మనకి బిర్యానీ అనేది టేస్టీగా ఉంటుందండి. ఇలా వేగిన ఉల్లిపాయల్లోకి మీడియం సైజుగా ఉండే 3 టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ టమాటా ముక్కలన్నీ కూడా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, 2 to 3 minutes వరకు ఉడికించుకున్నట్లయితే మనకి టమాటా ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా ఉడుకుతాయన్నమాట. సో ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేస్తున్నానండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకున్నాం కాబట్టి ఈ కారం సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అరకప్పు వరకు కమ్మటి పెరుగును వేస్తున్నానండి. పుల్లటి పెరుగు అయితే మనకి బిర్యానీకి టేస్ట్ అనేది బాగుండదనమాట. సో ఇప్పుడు పెరుగు వేసుకున్న తర్వాత పెరుగును కూడా మీడియం ఫ్లేమ్ మీద దగ్గర పడే వరకు ఉడికించుకోండి.
ఇలా దగ్గర పడిన తర్వాత సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర తరుగు, సన్నగా కట్ చేసినటువంటి పుదీనా తరుగు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీదనే ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఎప్పుడైనా మనం బిర్యానీ చేసుకునేటప్పుడు కిటుకంతా ఇక్కడే ఉందండి. గ్రేవీ అనేది ఎంత చక్కగా ఫ్రై అయితే మనకి బిర్యానీ కూడా అంత టేస్టీగా వస్తుందన్నమాట. ఈ గ్రేవీ అనేది పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే వాటర్ వేస్తే మనకి బిర్యానీ టేస్ట్ అనేది అస్సలు బాగుండదన్నమాట. సో ఇలా గ్రేవీ మొత్తం కూడా గుజ్జులాగా వచ్చి ఆయిల్ పైకి సపరేట్ అయిన తర్వాత మనం 2 కప్పుల బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పుకి 1.5 కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల బియ్యానికి టోటల్గా 3 కప్పుల వరకు వాటర్ వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి నేను రుచికి సరిపడా ఉప్పు వేసానండి. ఉప్పు వేసిన తర్వాత అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ పాత్ర పైన మూత పెట్టి ఈ ఎసరు మొత్తం కూడా మరిగేంత వరకు మరిగించుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి ఎసరు మొత్తం కూడా చక్కగా మరుగుతుంది కదా. ఇదే స్టేజీలో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే ఉప్పు సరిపడా వేసుకోండి. నేను వేసిన ఉప్పు అయితే నాకు కరెక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ ఇందులోకి మనం నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని కూడా వేసి మరొకసారి నిదానంగా కలుపుకున్న తర్వాత మరలా దీనిపైన మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఒక 2-3 నిమిషాల వరకు ఉడికించుకోండి. చూడండి, ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి వాటర్ అంతా డ్రై అయిపోయి బిర్యానీ అనేది ఇలా చక్కగా పొడి పొడిగా వచ్చింది కదా. మనం తీసుకున్న వాటర్ అనేది ఈ రైస్కి కరెక్ట్గా సరిపోయిందండి. సో ఇలా నిదానంగా అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు చూడడానికి చెమ్మ చెమ్మగా ఉన్న ఈ బిర్యానీ చల్లారిన తర్వాత పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. సో ఇక్కడ నేను బిర్యానీ చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, ఇక్కడ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా మనకి బిర్యానీ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ కొలతలతో ఈ ప్రాసెస్తో ఒకసారి మీరు బిర్యానీ చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ డెఫినెట్గా నచ్చి తీరుతుంది. సో మరి ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ బిర్యానీలోకి చాలా రకాల కర్రీ రెసిపీస్ అనేది మన ఛానల్లో ఉన్నాయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.